అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, ఆడబిడ్డ నిధి పథకం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఏపీలో కూటమి ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి కీలక అప్డేట్స్ని, కొత్తగా అమలు చేసే డేట్స్ని ఫిక్స్ చేయడం అయితే జరిగింది. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకోవాలనుకుంటే కనుక వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తారో వారికి ఈ వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అనేది కూడా పూర్తిగా అర్థమవుతాయన్నమాట. అదేవిధంగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరినీ ఉద్దేశించి మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త అయితే తీసుకొచ్చేసారండి. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సూపర్ 6 పథకాలను అమలు చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము ఈ యొక్క సూపర్ 6 పథకాలను అమలు చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. చెప్పినట్టుగానే పలు ముఖ్యమైన పథకాలను ఆల్రెడీ అమలు చేయడం, అవన్నీ కూడా సక్సెస్ అవ్వడం కూడా జరిగిందండి. అదేవిధంగా మహిళలందరూ కూడా ఎంతగానో 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కీలక అప్డేట్స్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. ఈ సూపర్ 6 పథకాల్లో మహిళలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం అయితే జరిగిందండి. దానిలో కనుక ముఖ్యంగా మనం చూసుకుంటే తల్లికి వందనం పథకం ద్వారా దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది మహిళలు అయితే లబ్ధి పొందారనమాట. ఒక పిల్లవాడు ఉంటే 15,000, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000, ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 వరకు వారి యొక్క ఖాతాల్లో జమ చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. దీని ద్వారా పిల్లలు ఆర్థికంగా ఇబ్బందుల్లో చదువుకు దూరం అవ్వకుండా ఉండాలన్న ఉద్దేశంతో ఈ యొక్క డబ్బులను అయితే వేయడం అయితే జరిగిందండి. చాలామంది పిల్లలకు చదువుకోవడానికి చాలా మంచి అవకాశంగా ఈ యొక్క తల్లికి వందనం పథకం అనేది అమలు చేయడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా మహిళలకి ఫ్రీ గ్యాస్ సిలిండర్ ద్వారా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు అందిస్తూ వస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఇది కూడా చాలా మంచి విషయం అండి. పేద మధ్యతరగతి మహిళలకు ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుంది ఈ యొక్క ఫ్రీ గ్యాస్ పథకం అనమాట. దీపం పథకం కింద 3 నెలలకు ఒకసారి ఈ యొక్క ఫ్రీ గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా మరి మనకి ఆగస్టు 15వ తారీఖున ఫ్రీ బస్ పథకాన్ని కూడా అమలు చేశారండి. ఈ పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది మహిళలు లబ్ధి పొందుతూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో ఇప్పుడు మరి మనకు అతి ముఖ్యమైన పథకము ఆడబిడ్డ నిధి పథకం అనమాట. ఈ పథకాన్ని కూడా అమలు చేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలంతా కూడా ఈ యొక్క పథకం ఎప్పుడెప్పుడు అమలవుతుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏపీలో కూటమి ప్రభుత్వం ఈ విధంగా పథకాల ద్వారా మహిళలకు మరి ప్రోత్సాహాన్ని అందిస్తే వారి యొక్క ఆర్థికంగా బలంగా ఉంటారు. అలాగే వారి కుటుంబాలు బాగుంటాయి, కుటుంబాలు బాగుంటే రాష్ట్రం అభివృద్ధిలోకి వస్తుందన్న ఉద్దేశంతో ఒక పథకాలను అమలు చేయడం అయితే జరిగిందండి. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 18,000 రూపాయలు ఇవ్వడం అంటే మామూలు విషయం కాదనమాట. ఈ మొత్తం ద్వారా మహిళలు ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలను ప్రారంభించుకోవచ్చు. లేకపోతే కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలంటే ఒక పనిలాగా వాళ్ళకి వాళ్ళు క్రియేట్ చేసుకుని ఒకళ్ళ దగ్గర పనిచేసే విధంగా లేకుండా సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి పెట్టుబడిలాగా కూడా ఉపయోగించుకోవచ్చండి ఈ మొత్తాన్ని. మరి ఈ 18,000 రూపాయల ద్వారా ఇంట్లో చిన్న చిన్న వ్యాపారాలను కూడా వాళ్ళు ప్రారంభించుకోవచ్చు. ఆ విధంగా ఆర్థికంగా బలంగా నిలదొక్కుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారన్నమాట. ఈ యొక్క పథకము ఆర్థికంగా వెనుకబడిన కులాలకి, అదేవిధంగా పేద మధ్యతరగతి మహిళలను ఉద్దేశించి తీసుకురావడం అయితే జరిగిందనమాట. మరి పిల్లల చదువు కోసం ఏ విధంగా అయితే తల్లికి వందనం పథకం తీసుకొచ్చిందో, కుటుంబాలు బాగుండాలి అన్న ఉద్దేశంతో ఆడబిడ్డ నిధి పథకాన్ని తీసుకురావడం అయితే జరిగిందనమాట. గత ప్రభుత్వంలో కూడా ఈ యొక్క డబ్బులు అనేవి ఆడబిడ్డ నిధి పథకం అనేది ఉండేదండి. అప్పుడు కూడా డబ్బులు ఇచ్చేవారు. దాదాపుగా మరి ఈ యొక్క 5 సంవత్సరాల కాలంలో చూసుకుంటే మహిళలందరికీ కూడా 80,000 రూపాయల పైన డబ్బులు అయితే అందుతాయండి. అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు చొప్పున లెక్కేసుకుంటే మనకి 5 ఏళ్లలో 80,000 రూపాయల వరకు రావడం అయితే జరుగుతుంది. అంటే నెలకి 1,500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000, అదేవిధంగా సంవత్సరానికి 18,000, 5 ఏళ్లలో 80,000 రూపాయల వరకు మహిళలైతే లబ్ధి పొందడం జరుగుతుందన్నమాట. అయితే ఈ పథకం మన అకౌంట్లోకి రావాలంటే కనుక కొన్ని అర్హత ప్రమాణాలని మనం పాటించాలి. చాలామంది మహిళలు వారికి అర్హత ఉండి కూడా తల్లి వందనం పథకం విషయంలో చాలా ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటే వెరిఫికేషన్స్ అవి ముందుగా ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళు చేసుకోకపోవటం, కొంతమందికి అవగాహన లేకపోవటం వల్ల కూడా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుందండి. మరి గవర్నమెంట్ వారు డబ్బులు మన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసినా కానీ ఈ కారణం చేత డబ్బులు అనేవి తిరిగి వెనక్కి వెళ్ళిపోవటము, తర్వాత ఆ డబ్బులు తెప్పించుకోవడం కోసం చాలామంది చాలా రకాలుగా ఇబ్బందులు పడ్డారండి. అలాంటి ఇబ్బంది ఏం లేకుండా గవర్నమెంట్ వారి డబ్బులు రిలీజ్ చేయంగానే మన అకౌంట్లోకి వచ్చి జమ అవ్వాలనుకుంటే కనుక మనం ఖచ్చితంగా ఈ యొక్క అర్హత ప్రమాణాలు, అదేవిధంగా వెరిఫికేషన్స్ అన్నీ కూడా చేయించుకుని ఉండాలన్నమాట. దీంట్లో అతి ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే ఆడబిడ్డ నిధి పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఆ మహిళలకి ఖచ్చితంగా 18 సంవత్సరములు దాటి 59 సంవత్సరముల లోపు వయసు కలిగి ఉండాలి. దీంతో పాటుగా వారు శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్ నివాసితై ఉండాలన్నమాట. అంటే ఖచ్చితంగా వాళ్ళు ఆంధ్రప్రదేశ్లోనే నివసిస్తూ ఉండాలి. చాలామంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారైనా కానీ మరి వ్యాపారాల నిమిత్తము, వేరే వేరే ఉద్యోగాల నిమిత్తం వేరే రాష్ట్రాలకు వెళ్ళి నివసిస్తూ ఉంటారు. మరి సొంత రాష్ట్రాల్లో నివసించే వారికి మాత్రమే ఈ పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుతుందండి. దీనికోసం ఖచ్చితంగా ఆధార్ ప్రూఫ్ అనేది అడుగుతారు. అదేవిధంగా రేషన్ కార్డు కూడా ఖచ్చితంగా మీరు కలిగి ఉండాలి. మరి ఈ మనకి ఏపీలో కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అనేది జరిగిందండి. మీరు రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. మరి మీరు కొత్త రేషన్ కార్డు తీసుకున్న తర్వాత అందులో మీ పేరు నమోదై ఉందా లేదా, మీ వయస్సు, మీ పేరులో స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏమీ లేకుండా, అలాగే మీ అడ్రస్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఏ విధమైనటువంటి తప్పులు కానీ మిస్టేక్స్ కానీ ఉంటే వాటిని వెంటనే సరిచేసుకునే అవకాశాన్ని కూడా కూటమి ప్రభుత్వం కల్పించింది కాబట్టి సచివాలయాలకు వద్దకు వెళ్తే మీకు వెంటనే సరిచేసి ఇవ్వడం కూడా జరుగుతుంది. అయితే ఈ పథకాన్ని వాయిదా వేయడానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే కనుక రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది కాబట్టి పథకాన్ని వాయిదా వేశారు. లేకపోతే గత నెలలోనే ప్రారంభించాలని చెప్పి అనుకున్నారండి. కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనంతరం ఈ పథకాన్ని అమలు చేస్తే మరికొంతమంది మహిళలకి లబ్ధి చేకూరుతుందన్న ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని వాయిదా వేయడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా మీరు రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ కూడా కలిగి ఉండాలండి. దీంతోపాటు ఇన్కమ్ సర్టిఫికేటు, క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా కలిగి ఉండాలన్నమాట. 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా కలిగి ఉండాలండి.
మరి ఖచ్చితంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరూ కూడా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదే ఉండాలి. మరి మనకి గతంలో సచివాలయ ఉద్యోగస్తులు ఇంటింటికి వచ్చి ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది చేయడం అంటే జరిగిందనమాట. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అంటే పలానా వ్యక్తి పలానా అడ్రస్లో ఉంటున్నారు అని చెప్పేసి అది ఒక అడ్రస్ ప్రూఫ్ అనమాట. ఈ విధంగానే మన డేటా అంతా గవర్నమెంట్ వారి దగ్గర ఫీడ్ అయిపోయి ఉంటుంది. మరి ఈ డేటా ప్రకారమే తల్లికి వందనం పథకం డబ్బులు కూడా మనం ఎక్కడా కూడా అప్లై చేసుకోకపోయినా కానీ డబ్బులు అనేవి మహిళలకి పడ్డాయి. మహిళలు ఎక్కడ సపరేట్గా తల్లికి వందనానికి సంబంధించి అప్లై చేసుకోలేదండి. మరి సచివాలయాల వద్ద మన డేటా అనేది వారి దగ్గర ఉంటుంది. ఆ డేటా ప్రకారం పిల్లలు స్కూల్లో చదువుతున్నారు కదా, ఆ డేటా ప్రకారం ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో వేయడం అయితే మహిళలందరికీ కూడా జరిగిందనమాట. ఈ యొక్క సంక్షేమ పథకాలకు సంబంధించిన డబ్బులు అకౌంట్లో పడటానికి మరి కీలకంగా ఉంది ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ విధానం అనేది. ఒకసారి మీరు కొన్నిసార్లు ఏమవుతుందంటే కొన్ని సాంకేతిక కారణాల వల్ల వారు నమోదు చేసినా కూడా ఒక్కొక్కసారి నమోదు అవ్వకపోవచ్చు. కాబట్టి మీరు సచివాలయాల వద్దకు వెళ్ళి మీ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీ పేరు నమోదై ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. దీంతో పాటుగా మీరు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలండి. ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు అలాగే ఫోన్ నెంబరు లింక్ చేసుకొని ఎన్పిసిఐ లింకింగ్ కూడా చేసుకోవాలి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే మరి మనకి గవర్నమెంట్ వారు డబ్బులు అకౌంట్లో వేసినప్పుడు మనీ ట్రాన్స్ఫర్ కింద వచ్చే ఆప్షన్ అనమాట అది. ఆ లింకింగ్ అనేది ఉంటేనే మీకు డబ్బులు గవర్నమెంట్ వారు రిలీజ్ చేయంగానే డైరెక్ట్గా మీ అకౌంట్లోకి పడతాయి, ఎక్కడ స్ట్రక్ అవ్వకుండా వచ్చి పడతాయండి. ఒకవేళ మీరు ఎన్పిసిఐ లింకింగ్ మీరు గతంలో చేసుకుని ఉన్నా కానీ ఒకసారి బ్యాంకుకి వెళ్ళి మీరు మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే అది యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్ అయిపోయిందా అని చెప్పి చూసుకోవాలి. అప్పుడు అధికారులు దాన్ని చూసి చెక్ చేసి యాక్టివ్లో ఉంటే ఉందని చెప్తారు, లేకపోతే మళ్ళీ యాక్టివ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా చాలామంది పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ అనేది కలిగి ఉండాలా అని చెప్పి అడుగుతూ ఉన్నారండి. మీరు సపరేట్గా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఏ అకౌంట్ ఉంటే ఆ అకౌంట్నే మీరు వాడుకోవచ్చు. అంటే మీకు బ్యాంక్ అకౌంట్ ఉంటే బ్యాంక్ అకౌంట్ వాడుకోండి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ వాడుకోండి. అంతేగాని మీరు బ్యాంక్ అకౌంట్ ఉన్నా కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది తీయవలసిన అవసరం అయితే ఎంతవరకు లేదనమాట. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా గమనించండి. మరి ఓసీ కులాలకు చెందిన మహిళలకు ఇస్తారా ఇవ్వరా అని చెప్పి చాలా పెద్ద డౌట్ అయితే ఉండిందనమాట జనాల్లో. కాకపోతే ఈ యొక్క ఓసీ మహిళలకి ఇవ్వము అని చెప్పి ఎక్కడా కూడా ఎలాంటి అప్డేట్ అయితే గవర్నమెంట్ నుంచి రాలేదు. అంటే ప్రస్తుతానికి 18 ఏళ్ళు దాటి 59 సంవత్సరంలో మధ్య వయసు కలిగిన ప్రతి మహిళ, పేద మహిళలు, అదేవిధంగా 6 స్టెప్ వెరిఫికేషన్కి లోబడి ఉన్నవారు, మరి గవర్నమెంట్ ఇచ్చిన అర్హతా ప్రమాణాలని కలిగి ఉన్న వారికి మాత్రమే ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఎక్కడా కూడా ఓసీ మహిళలకు ఇవ్వమని చెప్పి ఎక్కడ మెన్షన్ చేయలేదండి. దీనిపైన ఏ విధమైన అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తానన్నమాట. ప్రస్తుతానికి పేద మధ్యతరగతి మహిళలందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులే అనమాట. అంటే ఇక్కడ 6 స్టెప్ వెరిఫికేషన్లో ఒకసారి మీకు తెలిసే ఉంటుంది, మళ్ళీ ఒకసారి నేను గుర్తు చేస్తాను.
సంవత్సర కాలంగా గడిచిన సంవత్సర కాలం మీ యొక్క కరెంటు బిల్ అనేది చూస్తారండి. 800 యూనిట్లు అంటే దగ్గర దగ్గర మీకు 1500 రూపాయల కన్నా మించి కరెంటు బిల్ అనేది రాకూడదు గడిచిన సంవత్సర కాలంలో. ఒకవేళ వస్తే అప్పుడు మీరు ఎలిజిబిలిటీ అవరనమాట. దీంతో పాటుగా ఎవరు కూడా మీకు గవర్నమెంట్ జాబ్ అనేది మీ కుటుంబంలో ఎవరూ కలిగి ఉండకూడదు. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తూ ఉండకూడదు. ఆదాయపు పన్ను చెల్లిస్తూ ఉన్నవాళ్ళు కూడా అర్హులు కాదండి. దీంతో పాటుగా మీరు 4 వీలర్ అంటే మీకు సొంతంగా ఒక కారు కలిగి ఉండకూడదు అనమాట. దీనికి మినహాయింపు ట్యాక్సీలు కానివ్వండి, ప్రైవేట్ వెహికల్స్ ఉంటాయి కదా, ట్యాక్సీలు, ఆటోలు, అదే ట్రాక్టర్లు, అలాంటి వారికి మినహాయింపు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా మీ ఆదాయము గ్రామీణ ప్రాంతాల్లో 10,000 నెలకి వచ్చేసి, అదే పట్టణ ప్రాంతాల్లో అయితే 12,000కి మించి ఉండకూడదు. దీంతో పాటుగా మీరు నివసించేటటువంటి ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ సొంతంగా కలిగి ఉంటారు కదా, అది గ్రామీణ ప్రాంతాల్లో 1000 చదరపు అడుగులు, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో 1200 చదరపు అడుగులు మించి ఉండకూడదు అనమాట. ఇలా ఉన్న నేను ఇలా ఈ విధంగా ఒకవేళ ఎక్కువ ఉన్నా కానీ మీరు ఈ యొక్క పథకం నుంచి ఆటోమేటిక్గా తొలగించబడతారనమాట. అంటే గవర్నమెంట్ ఆ విధంగా వెబ్సైట్లన్నింటినీ ఫిక్స్ చేసేసి ఉంచింది. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ గమనించండి. దీంతో పాటుగా మనకి P4 survey అనేది ఒకటి నిర్వహించడం జరిగిందండి గతంలో. మరి ఆ P4 survey కింద కూడా మరి యొక్క పథకం అనేది ఎలిజిబిలిటీ అనేది ఎంపిక చేయడానికి P4 survey ఆధారంగా కూడా ఎంపిక చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా గమనించండి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలంతా కూడా. అయితే మరి మనకి ఈ అక్టోబర్ 5వ తారీఖు లోపుగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే ప్రారంభిస్తారు అని చెప్పి చెప్తున్నారు కదా, మరి మేము ఎక్కడ అప్లై చేసుకోలేదు అని చెప్పేసి మహిళలు అనుకుంటూ ఉంటారండి. మనం కొత్తగా అప్లై చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే మన డేటా ప్రకారం మన డేటా అనేది ఖచ్చితంగా గవర్నమెంట్ సచివాలయాల వద్ద ఉంటుంది. ఎందుకంటే హౌస్ హోల్డింగ్ మ్యాపింగు అలాగే సర్వే ఇవన్నీ చేశారు కాబట్టి ఆ డేటా ప్రకారం డబ్బులు ఎలిజిబిలిటీ అర్హత ఉన్న వాళ్ళందరినీ ఎంపిక చేసి ఆ డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పటి వరకు కూడా దాదాపుగా 29 లక్షల మంది మహిళలు ఈ యొక్క పథకానికి ఎంపికయ్యారు. మరి ఆల్రెడీ సచివాలయాల వద్దకి లిస్ట్ అనేది రావడానికి సిద్ధంగా ఉందండి. లిస్ట్ తయారు చేయడం కూడా అయిపోయింది. తర్వాత లిస్ట్ వచ్చిన తర్వాత నేను మీకు ఒక్కసారి మళ్ళీ ఇంటిమేషన్ ఇస్తాను, అప్పుడు మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీ పేరు కనుక లిస్ట్లో లేకపోతే అప్పుడు మీరు అప్లై చేసుకోవచ్చు. మళ్ళీ మీరు సచివాలయాల ద్వారా అప్లై చేసుకోవడానికి, గ్రీవెన్స్ పెట్టుకోవడానికి మళ్ళీ కూటమి ప్రభుత్వం అవకాశం అయితే కల్పిస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. ఈలోపుగా మీరు చేయవలసింది ఏంటంటే, మీరు కొత్తగా రేషన్ కార్డులు వచ్చినప్పుడు తీసుకుంటారు కదా, ఆ రేషన్ కార్డుకి కేవైసీ అనేది వేలిముద్రల ఆధారంగా కేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. ఈ కేవైసీ మీ యొక్క రేషన్ దుకాణాల వద్ద లేకపోతే సచివాలయాల్లో కూడా కంప్లీట్ చేయడం అయితే జరుగుతుందండి. ఖచ్చితంగా మీ రేషన్ కార్డులో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారో అంతవరకు కూడా ఈ యొక్క కేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. దీంతో పాటుగా ఆధార్ కార్డు కూడా కేవైసీ కంప్లీట్ చేసుకుని మీరు ఒక్కసారి బ్యాంకుకి వెళ్ళి ఆధారు, అదేవిధంగా మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకుని బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఎల్ లింకింగ్ అనేది చేసుకుని సిద్ధంగా ఉంచుకోవాలి. ఇంతకు మించి మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ చేసి రెడీగా ఉంచుకుంటే గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయగానే మీ అకౌంట్లోకి వచ్చి పడతాయి అన్నమాట. ఇదండి వాళ్ళ వీడియో చూస్తే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.